నిన్న రాత్రి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడైన బండి సంజయ్ గారిని అరెస్ట్ చేయడం, అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయనని పేపర్ లీకేజ్ అని చెప్పేసి ఒక దుర్మార్గమైన ఆరోపణలు చేస్తూ దొంగే దొంగ అన్నట్టు ఈ ప్రభుత్వమే తప్పులు చేస్తుంది. దానికోసం ఇప్పుడు టీఎస్పీఎస్సీ కోసం ఎంతో గట్టి కొట్లాడుతున్న బండి సంజయ్ గారి పైన ఇలాంటి ఆరోపణలు రావడం పెద్ద విషయం ఏం కాదు. ఎందుకంటే వీళ్ళు ఇట్లాంటి ఎంతో తెగబడతారు, ఇవన్నీ అందరూ ఊహించినవే. కానీ మా అధ్యక్షుడి పైన ఇలాంటి దుర్మార్గమైన కేసు పెట్టి ఆయనను అప్రతిష్ట పాలు చేసి ఆయనను బ్లేమ్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా దీన్ని నమ్మట్లేదు. అక్రమంగా మేము ఎవరైతే సంజయ్ అన్నకు సపోర్ట్గా వెళ్ళామో ఈటల రాజేందర్ గారిని కానీ మరియు రఘునందన్ రావు గారిని కానీ చాలా దుర్మార్గంగా అరెస్ట్ చేశారు. మేము సంఘీభావం తెలపడము, సపోర్ట్ చేయడం కూడా తప్ప మా అధ్యక్షుల వారిని కాపాడుకునే బాధ్యత మా పైన ఉంది. ఇంకా ఈ ప్రభుత్వానికి రోజులు చెల్లినాయి, ఇంకా ఎన్నో రోజులు లేదు, ఇంకో 6 నెలల్లో ప్రభుత్వం కూడా మారేది ఉన్నది. ఇలాంటి నిరంకుశ పాలన రజాకర్ల టైంలో కూడా లేదు. బండి సంజయ్ గారిని వెంటనే విడుదల చేయాలి. ఆయన మీద పెట్టిన అక్రమ కేసు ఏదో ఒక రోజు ప్రభుత్వానికి చెంపపెట్టులాగా అవుతుంది. ఇలాంటి దుర్మార్గ పాలన ప్రజలు చూడడం కంటే కళ్ళు మూసుకోవడం నయం అనే పరిస్థితికి వచ్చింది. మీరు ఇంకెన్ని రోజులు చేస్తారో చేయండి. బండి సంజయ్ గారు కడిగిన ముత్యంలాగా బయటికి వస్తారు. మేము బండి సంజయ్ గారి కోసం, బీజేపీ పార్టీ కోసం ఎంతకైనా నిలబడతాము. ప్రజల్ని మోటివేట్ చేస్తాము. మీరు చేసే దుర్మార్గాలు, మీ లీకేజీలు, మీ సారా వ్యాపారాలు, మీరు చేసే భూదందాలు, ప్రశ్నించిన వానిపైన ఉక్కుపాదం మోపే పోలీసులు మీ చేతిలో ఉన్నారని చెప్పేసి ఇష్టం ఉన్నట్టుగా ప్రవర్తిస్తారు. ఇదంతా ప్రజలు సహించరు. నెక్స్ట్ ఎలక్షన్లో మీకు తగిన గుణపాఠం చెప్తారు. మీరు ఇలాగే అణచివేసుకుంటూ పోతే రేపు ఒక రోజు ఒక నియంతకు పడి గడాఫీకి పడిన పరిస్థితి మీ గవర్నమెంట్ కూడా పడుతుంది. తస్మాత్ జాగ్రత్త. వెంటనే మా బండి సంజయ్ గారిని విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.